6.24 లక్షల గృహ నిర్మాణాలను పూర్తి చేశాం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన. నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల పథకం కింద ఇప్పటి వరకు 6,24,000 మందికి గృహ నిర్మాణాలను పూర్తి చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇళ్ల నిర్మాణానికి గాను లబ్ధిదారులకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు 221 కోట్లు ఉన్నట్లయితే తెలిపింది. ఇల్లిదిగో అల్లిదిగో శీర్షిక ఈనాడులో ప్రచురితమైన కథనానికి ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రభుత్వం బుధవారం వివరణ ఇచ్చింది. 2022 నుంచి రాష్ట్రంలో 21.75 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టినట్లయితే తెలిపిందనమాట. ఇలా చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు చూసుకుంటే 6,24,000 ఇళ్ళు అయితే పూర్తయినాయి. మిగిలిన ఇల్లు దశల వారీగా నిర్మాణంలో ఉన్నవి. ఇంకా 221 కోట్ల బిల్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ జమ అంటే లబ్ధిదారులకు ఇవ్వాలి. తొందరలోనే అవైతే ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తుంది. సో ఇది ప్రజెంట్ పూర్తిగా ఇళ్ళకు సంబంధించి రాష్ట్రంలో నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళకు సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.